హాయ్ అండి, నేను ఈరోజు కార్తీక మాసం స్పెషల్ నేతి బీరకాయ పచ్చడి చేసి చూపిస్తున్నాను. ఈ నేతి బీరకాయలు కూడా ఇప్పుడే దొరుకుతాయి కదా. లేతగా ఉన్న రెండు నేతి బీరకాయలను తీసుకున్నాను నేను. వీటిని చెక్కు తీయాల్సిన అవసరం లేదు. చాకుతో ఇలాగ పై పైన ఇలా స్క్రాచ్ చేసేస్తే పొట్లకాయలలాగా సరిపోతుంది. ఇలా లేతగా ఉన్న బీరకాయలు అయితేనే చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ నేతి బీరకాయలని మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఇలాగా మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దానిలోకి పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు యాడ్ చేస్తున్నానండి నేను. పచ్చిమిర్చి ఘాటు తక్కువగా ఉన్నాయి, అందుకనే నేను ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. వీటిని చక్కగా ఫ్రై చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకుని దీనిలోనే ఒక టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో మనం కట్ చేసి పెట్టుకున్న నేతి బీరకాయ ముక్కల్ని ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయేలాగా ఒకసారి ఫ్రై చేసుకుని కాస్త సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని పూర్తిగా మగ్గే వరకు మగ్గబెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు అయితే మంచిగా మగ్గిపోతాయి. చూడండి, ఇలాగా వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదా. దీనిలోనే సరిపడినంత చింతపండు వేసుకుని మరీ దగ్గరికి అయ్యేలా కాకుండా ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, ఎండుమిర్చిలో కొన్ని వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుని గ్రైండ్ చేసిన తర్వాత చల్లారిన నేతి బీరకాయ ముక్కలను కూడా వేసుకుని మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుని తాలింపు పెట్టుకోవటమే. ఈ తాలింపులో ఒక పావు స్పూన్ ఇంగువ, పావు స్పూన్ పసుపు గ్రైండ్ చేసుకున్న చట్నీని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవటమే. వేడి వేడి అన్నంలో ఈ నేతి బీరకాయ పచ్చడి వేసుకుని తింటుంటే అబ్బా ఎంత కమ్మగా ఉంటుందోనండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.